మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు Thodu Needa ఫౌండర్ చైర్మన్ Rajeshwari గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, చాలా సమాజానికి ఎంతో మీరు సహాయం చేస్తున్నట్టు అనిపిస్తుంది మేడం నాకు.
ఏమో నాకు చేతనైంది చేస్తున్నాను అంతే.
లేదు, నేను మన చాలామందిని ఎంక్వైరీ చేశా, ఒక విధంగా వాళ్ళకు ఒక లైఫ్ ఇచ్చినట్టు అయింది నాకు.
కోర్స్, అవును
నేను చూశాను, వాళ్ళందరూ కూడా వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలుస్తున్నాను నాకు.
అవును అవును.
ఎక్కువగా అసలు మీరు మొట్టమొదటి ఈ ఆలోచన ఎలా వచ్చింది మేడం ఇది?
నాది ముప్పై మూడు సంవత్సరాల ఒంటరి జీవితం అండి. ఒంటరి జీవితంలో ఎన్ని అవమానాలు అవహేళనలు ఉంటాయో నాకు అనుభవపూర్వకంగా తెలుసు. తర్వాత నేను ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ చదివాను, మురిసెను వివాహ బంధం అని.
ఓకే.
అది అదేంటంటే ఇద్దరు ముసలాళ్ళు ఓల్డేజ్ హోమ్లో ఉంటారు, వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉన్నారు. ఆ పిల్లలు ఇద్దరు వాళ్ళ పేరెంట్స్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు, మా పేరెంట్ ఒక్కరే ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాము, మా పేరెంట్స్ని ఇక్కడ రమ్మంటే రారు, మేము ఉద్యోగం వదులుకొని అక్కడికి వెళ్ళలేము ఎలాగాని మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళకు ఒక ఐడియా వచ్చింది. ఈ ఇద్దరు సింగిల్ సీనియర్ సిటిజన్స్ని కలిపేసి ఒకటి చేసేస్తే భార్యాభర్తలుగా ఉంటారు, ఒకరికొకళ్ళు సపోర్ట్ ఉంటారు అన్న ఐడియా రావడం ఏంటి, వాళ్ళు ఇండియా వచ్చేయడం ఏంటి, వీళ్ళిద్దరిని ఒప్పించడం ఏంటి, పెళ్లి చేసేయడం ఏంటి. ఆ పెళ్ళైన దంపతుల ఫోటో ఒకటి వేశారు. అంటే యాజ్ it ఈస్గా దంపతులు కాదు, ఒక బొమ్మ వేశారు. అందులో అరవై సంవత్సరాలు దాటి పాతకాలపు కడియాలు గజ్జలు వేసుకొని బొట్టు పెట్టుకుని పెద్ద బొట్టు పెట్టుకున్న ఒక బ్రాహ్మణ స్త్రీ లాంటి గెటప్లో లేడీ, పంచే లాల్చీ కట్టుకొని ఉత్తరీయం వేసుకొని ఒక పురుషుడు, సీనియర్ సిటిజన్స్ బొమ్మ చూస్తేనే తెలుస్తుంది.
అవునండి.
అది నన్ను చాలా బాగా ఆకట్టుకుంది. అంటే ఈ ప్రాబ్లంకి ఇది ఒక సొల్యూషనే అవుతుంది కదా, ఇద్దరు సింగిల్ సీనియర్ సిటిజన్స్ కలపడంలో వాళ్ళకు ఒక తోడు దొరుకుతుంది, ఒకరికొకళ్ళు సపోర్ట్గా ఉంటారు, పిల్లలకు కూడా ఇంకా భయం ఉండదు వాళ్ళ గురించి అని అనిపించి అప్పుడు ఆ ఆలోచనని నేను ఇంప్లిమెంట్ చేశాను. అది ఇంప్లిమెంట్ చేయడానికి నా దగ్గర డబ్బు లేదు, మనీ లేదు, మ్యాన్ పవర్ లేదు, ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని సింగిల్, ఎవరు చేయగలుగుతారు?
అవును, మీరు ఒక్కరే. అవును.
అప్పుడు రాజేష్ అనే కుర్రవాడు ఇక్కడ హెల్పేజ్ ఇండియాలో పనిచేస్తున్నాడు. హెల్పేజ్ ఇండియా అంటే సీనియర్ సిటిజన్స్ కోసమని పెట్టిన ఎన్జిఓ అది. ఆ అబ్బాయి ద్వారా నేను ఈ కార్యక్రమానికి ఆ అబ్బాయి సపోర్ట్ చేసుకుని ఈ కార్యక్రమం చేయడం మొదలుపెట్టాను. మొట్టమొదటిసారిగా ధోలారీ ధని అని మనకి రాజస్థానీ డాబా ఒకటి ఉంది కూకట్పల్లి ఏరియాలో, అందులో పెట్టాను.
అవునండి.
అంటే డబ్బులు లేవు మన దగ్గర, ఏం చేయాలి, ఎవరి భోజనానికి వాళ్ళు టికెట్ కొనుక్కోవడం, వచ్చిన వాళ్ళు మూడు వందల యాభై రూపాయలు ఎంతో టికెట్, ఆ టికెట్ కొనుక్కొని లోపలికి వచ్చేస్తారు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎగ్జిబిషన్ అవి ఇవి ఉంటాయి, అవన్నీ చూసుకోవచ్చు. ఒక హాల్ ఇస్తారు, భోజనం ఫ్రీ. నా మూడు వందల యాభై పెట్టి నాటి నేను కొనుక్కున్నాను, ఎవరికి వాళ్ళు అలా టికెట్లు కొనుక్కున్నారు, వచ్చేసారు. సో అలాగా ఆ మొట్టమొదటి కార్యక్రమం చేసినప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు అదొక సొల్యూషన్గా తోచింది నాకు. అదేవిధంగా ఈ కార్యక్రమం గురించి నేను పేపర్లో కూడా ఇచ్చాను, ఇలా అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున ఇలాంటి మొదటి కార్యక్రమం చేస్తున్నాను అని. అప్పటికి నా దగ్గర ఉన్న వాళ్ళు కేవలం ఐదుగురు లేడీస్, అప్లై చేసిన వాళ్ళు ఐదుగురు లేడీస్. ఈ కార్యక్రమం ఎలా చేయాలో తెలియలేదు, ఎందుకంటే ఫిఫ్టీ ఇయర్స్ దాటిన ఆడవాళ్ళు బయటికి రావడం అంటే తేలిక కాదు, అది చాలా పెద్ద కష్టమైన విషయం అది.
అవునండి.
సరే దిగాం కదా, అయితే అయింది, ఏదో ఒకటి మొదలు పెడదామని నేను పొద్దున్నే తొమ్మిది గంటలకు దోలారిధనికి వచ్చేప్పటికి అక్కడ ఆశ్చర్యంగా ఒక ఇరవై మంది ఆడవాళ్ళు, ఒక డెబ్బై మంది మగవాళ్ళు ఉన్నారు.
ముందు పేపర్లో మీరు యాడ్ ఇచ్చి అదే మాట్లాడారు పబ్లిక్.
పే పేపర్లో పేపర్లో అంటే ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టాను. పబ్లిక్ మీటింగ్ పెట్టి నా నేనేం చేయాలనుకుంటున్నాను అని చెప్పాను.
ఉమ్, ఉమ్,
అందులో ఈ లివ్ ఇన్ రిలేషన్ అనేది కూడా తెలియజేశాను మొట్టమొదటిసారిగా. లివ్ ఇన్ రిలేషన్ అనేది తెలుగు రాష్ట్రాల్లో బహుశా నేనే మొదలు పెట్టాను అనుకుంటా.
ఉమ్, ఉమ్. అంటే మేము అంటే వాళ్ళకి అంటే ప్రెస్ మీట్ లాగా పెట్టారు మీరు.
ప్రెస్ మీట్ లాగా పెట్టాను. ప్రెస్ వచ్చారు, పబ్లిక్ వచ్చారు, పబ్లిక్ కూడా వచ్చారు, ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు.
ఉమ్,
మొట్టమొదటి ఎప్పుడైతే ఈ లివ్ ఇన్ రిలేషన్ పెట్టానో ఒక ఐదు ఆరుగురు ఛానల్స్ వాళ్ళు ఎవరో కొంత న్యూస్ పేపర్ వాళ్ళు వచ్చారు.
ఉమ్,
ఇది చెప్పిన తర్వాత మధ్యాహ్నం సాయంత్రం మూడు ఆ టైంకి మొత్తం అన్ని ఛానల్స్ వచ్చేసాయి, అన్ని పేపర్స్ వచ్చేసాయి, నిండిపోయింది హాల్ అంతా.
ఉమ్,
అదే రోజు సాయంత్రం ఏడు గంటలకి హెచ్ఎంటీవీలో నాది లైవ్ టెలికాస్ట్ మీటింగ్ హెచ్ఎంటీవీ వాళ్ళు పిలిచారు రమ్మని ఇంటర్వ్యూకి. సరే వెళ్ళాను. మొత్తం మీద ఏదో బాగానే పబ్లిసిటీ అయిపోయింది. దగ్గర దగ్గర డెబ్బై మంది మగవాళ్ళు, ఇరవై మంది ఆడవాళ్ళు వచ్చారు.
ఉమ్,
అదే రోజున రెండు జంటలు కూడా సెటిల్ అయ్యాయి, ఒకటి పెళ్ళి, ఒకటి లివ్ ఇన్ రిలేషన్ అలా.
ఉమ్,
సరే అయితే వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చి చెప్పడానికి ఇష్టపడలేదు, మీకు మాత్రమే చెప్తున్నాము, మేము సెటిల్ అయిపోయాము అని. అందులో ఒక ఆమె గుంటూరు నుంచి వచ్చింది. ఇక్కడ ఏఎస్ రావు నగర్లో ఒక రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ ఎవరో ఉంటున్నారు.
ఉమ్,
వాళ్ళిద్దరూ సెటిల్ అయ్యారు. వాళ్ళిద్దరూ రెండు వేరు వేరు కార్లలో వచ్చారు. వెళ్ళేటప్పుడు ఒకే కార్లో కలిసి వెళ్ళిపోయారు.
ఉమ్,
వాళ్ళిద్దరూ ఒకే కార్లో కలిసి వెళ్ళడం ఇప్పటికీ నా కళ్ళకు కట్టినట్టుంది. అంటే ఇద్దరు విడివిడిగా వచ్చినా ఒకటే జంటగా వెళ్ళారు కదా అంతే.
ఉమ్. అవునండి.
ఆ రోజు నా ధైర్యం చేసి దిగాను, బాగానే సక్సెస్ అయింది. ఇంకా నేను వెనుతిరిగి చూడలే.
ఉమ్,
దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఈ పదిహేను సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా చేసుకుంటూనే పెడుతున్నాను.
ఉమ్.
నాకు మ్యాన్ పవర్ లేదు, మనీ పవర్ లేదు, నాకేమీ ఫండింగ్ లేదు.
అవునండి.
ఎవరు టికెట్ వాళ్ళు కొనుక్కుంటారో వస్తారు. ఇప్పుడు ఐదు వందలు ఆడవాళ్ళకి అనుకోండి, ఐదు వందలు హోటల్ వాడు తీసేసుకుంటాడు, వాడు భోజనానికి ఐదు వందలు.
అవునండి.
అంచేత ఇలా కార్యక్రమం చేసుకుంటూ రావడంలో మనకి డబ్బులు మిగిలేదేం లేదు. కానీ మనం వ్యాపారం కోసం చేయటం లేదు.
అవునండి.
వ్యాపారం కోసం ఎప్పుడైతే చేయటం లేదో డబ్బుల గురించి ఆలోచించగలదు, దాని ఖర్చు దానికి సరిపోతే చాలు.
అవునండి.
అట్లాగా అనుకుని మొదలుపెట్టాను. ఇప్పటికీ అదే నడుస్తుంది. ఒకవేళ ఏదైనా పది రూపాయలు మిగిలితే దానికి అకౌంటబిలిటీ ఉంటుంది, అకౌంట్స్ ఉంటాయి, ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు అన్నీ ఉంటాయి, అందులో వేసేస్తాము.
ఉమ్,
దాని నుంచి ఏదైనా చారిటీ ఏదైనా చేసేది ఉంటే డబ్బులు మిగిలితే సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేస్తాం.
ఉమ్.
మొన్ననే ఎల్బీ ప్రసాద్ దాంట్లో పూర్ పీపుల్కి ఆపరేషన్ చేయించాను, ఎయిటీ ఎయిట్ థౌజండ్ అయింది. రిసిప్ట్ గిరి ఇందులో ఉంది, కావాలంటే చూపిస్తాను.
ఓకే, నాకు పంపిస్తారు.
అది మూడోసారో నాలుగోసారో ఇలా చేయించడం.
ఉమ్.
అలా డబ్బులు మిగిలినప్పుడు అలాంటి చారిటీ పనులు చేస్తూ ఉంటాం.
అంటే ఎవరి దగ్గర మీరు పర్మిషన్ తీసుకోవాలా అవసరం లేదా మేడం? మీ ఓనా మేడం?
ఓనే కదా దీనికి అదే ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు ఉంటాయి, వాళ్ళకి నేను లెక్కలు చెప్తే చాలు అంతే.
అంతే, అంతేగాని ఇంకెవరు గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ ఏం అవసరం లేదు.
ఏమి ఏమి అవసరం లేదు.
ఆ.
ఎన్జిఓగా రిజిస్టర్ చేశాం కదా, it is a registered organisation. ఎన్జిఓగా దీన్ని Thodu Needa పేరు మీద రిజిస్టర్ చేశాం కాబట్టి అదొక రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్గానే నడుపుతున్నాం ఇంతవరకు
ఆహా. ఉమ్. అంటే రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేశారు, ఆ రూల్స్ ప్రకారం ఏమి ఉంటాయండి?
అంతే. పేరు Thodu Needa పేరు మీద, Thodu Needa పేరు మీద రిజిస్టర్ చేసాం అంతే.
ఉమ్. ఏదైనా ప్రైవేట్గా ఎవరన్నా చూడండి మ్యాట్రిమోన్లో కూడా పెట్టుకోవచ్చేమో.
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు బోల్డు మంది. అయితే చారిటీగా ఎవరు చేస్తారండి? మ్యాట్రిమోనియల్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళు పదిహేను వేలు తీసుకుంటారు.
ఉమ్.
అంటే డబ్బుల కోసం చేసే వాళ్ళు ఉంటారు, కానీ ఫ్రీగా చేయాలని ఎవరు అనుకుంటారు? అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇప్పుడు మందాడి కృష్ణారెడ్డి గారు అలా ఒకరో ఇద్దరు చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అయితే మీరు చాలా బాగుంది మేడం, చూసి మీరు హైదరాబాద్లో పెడుతున్నారు.
అవును,
ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, శ్రీకాకుళం, విజయనగరం అటువైపు విశాఖపట్నం రావాలనుకోండి.
స్టార్టింగ్లో నేను అన్ని జిల్లాలు పెట్టాను.
ఉమ్,
మీరు చెప్పినట్టు విజయనగరం పెట్టాను, విశాఖపట్నం పెట్టాను, విజయవాడ పెట్టాను, గుంటూరు పెట్టాను, రాజమండ్రి పెట్టాను, అన్ని జిల్లాలు పెట్టాను.
ఉమ్,
జిల్లాల వారీగా వెళ్ళి చేశాను.
ఉమ్,
అంటే అప్పట్లో కొంచెం పబ్లిసిటీ కావాలి కాబట్టి. అయితే ఇప్పుడేమైందంటే మేము విజయవాడలో చేసినప్పుడు నాతో పాటు మరి కమిటీ మెంబర్స్ కూడా హెల్ప్ చేయడానికి రావాలి కదా. వీళ్ళు నలుగురు ఐదుగురు, నేను, మేమంతా ఛార్జీలు, హోటల్లో బస, ఈ ఖర్చులన్నీ రావాలి కదా.
ఉమ్,
ఈ ఖర్చులన్నీ అందులో పోవాలి.
అవునండి. ఉమ్,
మాకు ఒక ఐదు వేలు ఎంతో ఆ రోజుల్లోనే లాస్ వచ్చింది. ఇంకా ఆ తర్వాత ఇది పని కాదని ఇంకా హైదరాబాద్లో, నేను హైదరాబాద్లో ఉంటున్నాను, మా కమిటీ మెంబర్స్ అందరూ హైదరాబాద్లోనే ఉంటారు, లోకలే కాబట్టి వచ్చేస్తారు, వాళ్ళకేమీ ఇబ్బంది ఉండదు.
ఉమ్, ఉమ్,
భోజనం చేస్తారు, సాయంత్రం వరకు కార్యక్రమం చేసుకుంటాం, వెళ్ళిపోతాం.
ఉమ్.
అంచేత ఎవరు కావాలన్నా హైదరాబాద్ రావాల్సింది.
రావాల్సిందే.
అయితే ఇప్పటికీ కూడా నేనేం చెప్తానంటే, ఇప్పుడు నేను గుంటూరులో పెట్టాలనుకోండి, మీరు ఎవరైనా గుంటూరులో స్పాన్సర్ చేయండి, మేము వస్తాం, కార్యక్రమం ఎక్కడైనా చేస్తాం.
ఉమ్,
స్పాన్సర్ చేసేవాళ్ళు కావాలి, హాల్ బుక్ చేయాలి, హాల్ ఛార్జీలు మీవి, భోజనాలు ఇవన్నీ మీరు పెట్టాలి.
అదే.
మీరు పెడితే మేము వస్తాం, ప్రోగ్రామ్ చేస్తాం, మాకు ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్,
అంతేగాని చేతి డబ్బులు ఖర్చు పెట్టుకుని చేసేంత ధనవంతులం కాదు.
అవునండి.
అంచేత నేను ఇంతవరకు ఇప్పుడే ఇలాగే చేస్తున్నాను. ఎవరైనా కనుక స్పాన్సర్ చేస్తాము మేము అంటే ఎక్కడికైనా నేను రావడానికి సిస్టమే, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా చేస్తాను.
ఓకే సార్. అదే మీ స్టాఫ్కి అకామిడేషన్ ఇవ్వాలి, చార్జెస్ ఇవ్వాలి, హాల్ బుక్ చేయాలి.
అకామిడేషన్ ఇవ్వాలి, మా కాఫీ భోజనాలు ఖర్చులు, వచ్చిన వాళ్ళకి ఫ్రీగా భోజనాలు పెట్టాలి.
ఉమ్,
ఇదంతా దాదాపు ఒక థర్టీ ఫార్టీ థౌజండ్ పైన అవుతుంది.
అవునండి.
ముప్పై నలభై వేలు వరకు ఖర్చు పెడతారు.
అవునండి. ఇవ్వాలి, చార్జెస్ ఇవ్వాలి, హాల్ బుక్ చేయాలి.
అకామిడేషన్ ఇవ్వాలి, మా కాఫీ భోజనాలు ఖర్చులు, వచ్చిన వాళ్ళకి ఫ్రీగా భోజనాలు పెట్టాలి.
ఉమ్,
ఇదంతా దాదాపు ఒక థర్టీ ఫార్టీ థౌజండ్ పైన అవుతుంది.
అవునండి.
ముప్పై నలభై వేలు వరకు ఖర్చు పెడతారు.
అవునండి.